Welcome to Life Line. Colon cancer, పెద్ద పేగు క్యాన్సర్ రావడానికి కారణాలేంటి, ట్రీట్మెంట్ విధానం ఏ విధంగా ఉంది తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు Omega Hospitals chief surgical oncologist doctor Mohan Vamsi గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. Welcome to Life Line doctor గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, పెద్ద పేగు క్యాన్సర్ రావడానికి అసలు కారణం ఏంటంటారు?
పెద్ద పేగు క్యాన్సర్స్ రావడానికి most important life style changes అండి. పూర్వకాలంలో గత ముప్పై నలభై ఏళ్ళ క్రితం అసలు పెద్ద పేగు క్యాన్సర్ చూసేవాళ్ళమే కాదు భారతదేశంలో. ఇప్పుడు కామనెస్ట్ క్యాన్సర్ ఇండియాలో పురుషుల్లో gastro intestinal tract cancers are the commonest cancers. More than two lakh fifty thousand new gastro intestinal cancers are being diagnosed in India. Twenty twenty టూలో two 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 point five lakh new cancer cases కనుగొన్నారు గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్లో. అందులో ముఖ్యమైనవి రెండు, colon cancers are the most important. Colon cancers జనరల్గా అర్బనైజేషన్ పెరిగే కొద్దీ కోలన్ క్యాన్సర్ యొక్క ఇన్సిడెన్స్ అంటే కోలన్ క్యాన్సర్ వచ్చేవారి సంఖ్య బాగా పెరిగిపోతుంది. అదే ఇప్పటికీ కూడా మన గ్రామీణ ప్రాంతాల్లో కోలన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ తక్కువగా ఉంటుంది. అలాగే ప్రపంచం అంతా కూడా ఇదే ట్రెండ్ చూస్తున్నాం. ఉదాహరణకి నార్త్ ఆఫ్రికన్ కంట్రీ నైజీరియాలో ప్రతి లక్ష మందిలో ఒకళ్ళిద్దరు కోలన్ క్యాన్సర్ బారి బారిన పడుతుంటే సంవత్సరానికి, న్యూయార్క్ సిటీలో ప్రతి లక్ష మందిలో more than two hundred and forty colon cancers diagnose చేయబడుతున్నాయి. అలాగే జాపనీస్లో కోలన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ చాలా తక్కువ. అదే జాపనీస్ అమెరికా మైగ్రేట్ అయితే టూ టు త్రీ జనరేషన్స్ తర్వాత అమెరికా వాళ్ళలో ఎంత కోలన్ క్యాన్సర్ చూస్తామో ఈ జాపనీస్లో కూడా అదే చూస్తున్నాం. అంటే మోస్ట్లీ ఇవన్నిటి యొక్క ఇన్ఫరెన్స్ ఏంటంటే మోస్ట్లీ లైఫ్ స్టైల్ చేంజెస్, మనం తీసుకునే ఆహారం మోస్ట్ ఇంపార్టెంట్. ఈ రోజు తీసుకునే, ఇంతకుముందు మనం చక్కగా ఫైబర్ ఫుడ్ అనే హోల్ గ్రెయిన్స్, అంటే ఈ రిఫైన్డ్ ఫుడ్స్ కాకుండా, ప్రాసెస్డ్ రైస్ కాకుండా హోల్ గ్రెయిన్స్ అంటే పార్ బాయిల్డ్ రైస్, అలాగే brown rice, hand pound rice తినేవాళ్ళం. ఇప్పుడంతా కూడా వైట్ రైస్కి వచ్చేసాము. ఈ ప్రాసెస్డ్ ఫుడ్స్ అన్నీ కూడా డేంజరస్ అండి. అలాగే రెడ్ మీటు, ఈ పిజ్జాలు, బర్గర్లు, టిన్డ్ ఫుడ్స్, క్యాండ్ ఫుడ్స్, వాటిలో అనేక రకాలైన ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారు. ఈ high fatty foods, high sugary items like cakes, pastries, patisserie, ఇవన్నీ కూడాను కోలన్ క్యాన్సర్ రావడానికి గల కారణాలు. సో లైఫ్ స్టైల్ చేంజెస్ ఇవన్నీ మారిపోతున్నాయి. ముప్పై సంవత్సరాల క్రితం హైదరాబాద్లో ఇవన్నీ చూసేవాళ్ళం కాదు. ఇప్పుడు ఇవన్నీ కూడా రోజు ప్రతి స్ట్రీట్ కార్నర్లోనూ ఇవే కనబడుతున్నాయి. సో ఇవన్నీ కూడాను ఈ క్యాన్సర్ రావడానికి దోహదం చేస్తాయి. సో తీసుకునే టోటల్ అమౌంట్ ఆఫ్ షుగర్ కూడా కోలన్ క్యాన్సర్కి దారితీస్తుంది. షుగరీ ఐటమ్స్ ఎక్కువ తీసుకునే వాళ్ళు, అంటే సింపుల్ షుగర్స్, అంటే జస్ట్ ప్లెయిన్ షుగర్ తీసుకునే వాళ్ళు, షుగర్ అంటే షుగర్తో చేసిన స్వీట్స్ తీసుకునే వాళ్ళు కూడా ఈ కోలన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. అలాగే ఫ్యాటీ డైట్ ఎక్కువగా తీసుకునే వాళ్ళలో కూడా ఈ కోలన్ క్యాన్సర్ ఎక్కువగా ఉంటుంది. సాచురేటెడ్ ఫ్యాట్స్ ఎక్కువ తీసుకునే కొద్దీ కోలన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది.
అలాగే ఆల్కహాల్ తాగే వాళ్ళలో కూడా ఈ కోలన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ఎక్కువగా ఉంటుంది. అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ పెరిగే కొద్దీ కోలన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా పెరిగిపోతాయి. సో it's very important. ఈ దురలవాట్లకు దూరంగా ఉండటం చాలా ఇంపార్టెంట్. అలాగే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ. అందరూ కూడా ఇప్పుడు చాలా మంది office jobs, air conditioned office rooms, software professionals, వీళ్ళంతా కూడా కూర్చొని చేసే పని. అది ఫిజికల్ యాక్టివిటీ తగ్గిపోయే కొద్దీ కోలన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు బాగా పెరిగిపోతాయి. చాలా ఇంపార్టెంట్ కారణాలు. సో రెగ్యులర్గా ఫ్రూట్స్, వెజిటబుల్స్, గ్రీన్స్ ఎక్కువగా తీసుకుంటూ, ఈ fatty foods like red meat, అలాగే ఈ పేస్ట్రీస్, బర్గర్స్, పిజ్జాస్ ఇవన్నీ కూడా పూర్తిగా మానేస్తూ, సాచురేటెడ్ ఫ్యాట్స్ అతి తక్కువగా తీసుకుంటూ, హోల్ గ్రెయిన్స్ ఎక్కువగా తీసుకుంటూ, నట్స్ అవి ఎక్కువగా తీసుకుంటూ, డ్రై ఫ్రూట్స్ అంటాం, ఆ నట్స్ ఎక్కువగా తీసుకుంటూ, గ్రీన్స్ ఆకుకూరలు, వెజిటబుల్స్ ఎక్కువగా తీసుకుంటూ, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ, లీన్ బాడీ మాస్ మెయింటైన్ చేస్తూ, ఎందుకంటే ఊబకాయం ఉన్న వాళ్ళలో క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే లీన్ బాడీ మాస్ మెయింటైన్ చేస్తూ, దురలవాట్లు ఆల్కహాల్కి, స్మోకింగ్కి దూరంగా ఉన్నట్టయితే కోలన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ తగ్గించడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా very important. Modern life style ఇవే మేజర్ రోల్ ప్లే చేస్తున్నాయి కోలన్ క్యాన్సర్ ఇన్సిడెన్స్ ర్యాపిడ్గా పెరిగిపోవటానికి. ఇవే కాకుండా అనేక రకాలైన రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా ఉన్నాయి. పాలిప్స్ అంటే కోలన్లో చిన్న చిన్న బుడిపెలు లాంటివి వస్తుంటాయి. పాలిప్ డిసీజ్, ఈ polyps are precursors of colon cancer. ఈ పాలిప్స్ వచ్చినట్టయితే ఒకసారి ఇంతకుముందు ఫ్యామిలీలో ఎవరికైనా పాలిప్స్ వచ్చినా, లేకపోతే ఆ పర్సన్ పర్టికులర్ పర్సన్కి ఇంతకుముందు పాలిప్స్ వచ్చి దానికి ట్రీట్మెంట్ తీసుకున్నా వారు రెగ్యులర్ స్క్రీనింగ్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలి. ఎందుకంటే వారికి తిరిగి క్యాన్సర్ వచ్చే పాలిప్స్ అలాగే క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవే కాకుండా కొన్ని రకాల genetic diseases, hereditary non polyposis coli, అదే గార్డనర్ గార్డెన్ సిండ్రోమ్ అంటారు. అలాగే ఫెమిలియల్ ఎడినోమాటస్ పాలిపోసిస్ కోలి, వీళ్ళకి చిన్నప్పుడే క్యాన్సర్ వచ్చేస్తుంది, ముప్పైలో ఏళ్ల లోపలే వచ్చేయచ్చు. వారికి కాకుండా వారి పిల్లలకు కూడా ఆటోజోమల్ డామినెంట్ ట్రాన్స్మిషన్ కాబట్టి వారి పిల్లలకు కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎఫ్ఏపి జీన్ అంటారు, familial adenomatous polyposis coli gene, వీళ్ళలో కూడా ఈ క్యాన్సర్స్ ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజెస్ అంటే చాలా మందిలో చూస్తుంటాం, ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో ఎక్కువగా చూస్తుంటాం. వెస్ట్రన్ వరల్డ్, మన యూరోపియన్ కంట్రీస్, అమెరికాస్లో కూడా ఈ ఇన్ఫ్లమేటరీ బవల్ డిసీజ్ ఎక్కువగా చూస్తుంటాం. అల్సరేటివ్ కొలైటిస్, క్రాన్స్ డిసీజ్ అంటారు. ఈ అల్సరేటివ్ కొలైటిస్, క్రాన్స్ డిసీజు ఉన్న వాళ్ళలో కూడా క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Especially long standing ulcerative colitis, Crohn's disease ఉన్నట్టయితే వాళ్ళలో ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే వాళ్ళందరూ కూడా రెగ్యులర్గా స్క్రీనింగ్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. స్క్రీనింగ్ అనేది most important for colon cancer. దీని తర్వాత పార్ట్లో డిస్కస్ చేద్దాం అది. ఈ స్క్రీనింగ్ చేయడం ద్వారా ఈ క్యాన్సర్ అవటాన్ని ముందుగా పసిగట్టవచ్చు.
అలాగే కొన్ని రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, స్ట్రెప్టోకోకస్ గ్యాలోలైటికస్ అని ఆ ఇన్ఫెక్షన్ ఉన్న వాళ్ళలోనూ రెగ్యులర్గా ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ వస్తున్నట్టయితే, అంటే బయట ఫుడ్స్ తింటూ శుభ్రము అపరిశుభ్రమైన వాతావరణంలో తయారు చేసిన ఫుడ్స్ తిన్నట్టయితే వాళ్ళలో ఈ ప్యాథోజెనిక్ బ్యాక్టీరియా ఉంటాయి. అవి రెగ్యులర్గా రెగ్యులర్గా ఇన్ఫెక్షన్స్ లోనట్టే లోనైనట్టయితే వాళ్ళలో కూడా ఈ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే కొంతమంది కరోనరీ ఆర్టరీ డిసీజ్ రిస్క్ తగ్గించుకోవడానికి కార్డియాలజిస్టులు ఈకోస్ప్రిన్ అనే మెడిసిన్ ప్రిస్క్రైబ్ చేస్తారు, ఆస్ప్రిన్. ఈ ఆస్ప్రిన్ తీసుకునే వాళ్ళలో కోలన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు తక్కువగా ఉంటాయి. సో కరోనరీ ఆర్టరీ డిసీజ్ కోసం ఆస్ప్రిన్ తీసుకున్నట్టయితే వాళ్ళలో కోలన్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు కూడా తక్కువగా ఉంటాయి. So basically in a nutshell, lifestyle changes are the most important కారణం ఈ కోలన్ క్యాన్సర్ రావటానికి. అన్ని రకాలుగా మనం అర్బన్ ఏరియాస్లో ఇప్పుడు నేను చెప్పిన డైట్ ఫాలో అవుతున్నారు, దురలవాట్లకు గురవుతున్నారు, ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటున్నారు, ఎక్కువగా పని చేయట్లేదు. శారీరక శ్రమ చేస్తేనే క్యాన్సర్ వచ్చే అవకాశాలు, అలాగే కరోనరీ ఆర్టరీ డిసీజ్ వచ్చే అవకాశాలు కూడా తగ్గిపోతాయి. నేనే ఒక స్టడీ చూసాము, three thousand six hundred steps తీసుకుంటే డైలీ చాలంట ఒక ట్వంటీ ఇయర్స్ హార్ట్ అటాక్స్ రాకుండా ప్రివెంట్ చేయడానికి, అలాగే కోలన్ క్యాన్సర్ రాకుండా చేసుకోవడానికి కూడా. సో రెగ్యులర్ ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్. సన్లైట్కి ఎక్స్పోజ్ అవటం, విటమిన్ డి తగ్గినా కూడా colon cancer, coronary artery disease రెండు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. సో ఫ్యాటీ ఫుడ్ తక్కువగా తీసుకుంటూ ఫైబర్ ఎక్కువగా తీసుకోవాలి, ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్. దీంతో పాటు ఈ రిస్క్ గ్రూప్లో ఉన్న వాళ్ళు స్క్రీనింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. Screening is a very important tool to prevent cancer. Cancer రావటాన్ని రెండు మూడు సంవత్సరాలుగా ముందే గుర్తించవచ్చు కోలన్ క్యాన్సర్. ఈ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎట్ రిస్క్ గ్రూప్స్ అంటే family history of colon disease ఉన్నవాళ్ళు, అలాగే పాలిప్స్ ఉన్నవాళ్ళు, ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ పాలిప్స్ ఉన్నవాళ్ళు, అలాగే అల్సరేటివ్ కోలైటిస్ పేషెంట్స్, వీళ్ళంతా కూడా రెగ్యులర్ స్క్రీనింగ్ ప్రోగ్రాంలో జాయిన్ అవటం ద్వారా క్యాన్సర్ రావటాన్ని ముందుగా పసిగట్టవచ్చు. మోస్ట్ ఇంపార్టెంట్ స్క్రీనింగ్ టెస్ట్లు ఏంటంటే ఫీకల్ అకల్ట్ బ్లడ్ టెస్టింగ్. అంటే మోషన్లో బ్లడ్ పడితే మనకు కనబడుతుంది, కనబడకుండా మైక్రోస్కోపిక్గా ఉన్నా కూడా మనం పట్టుకోవచ్చు. ఈ ఫీకల్ అకల్ట్ బ్లడ్ టెస్టింగ్ రెండు రకాలుగా చేస్తారు, guaiac based testing, immunochemical testing. Immuno immunochemical testings superior, ఎందుకంటే డైటరీ మాడిఫికేషన్స్ అవన్నీ అవసరం లేదు. తద్వారా స్మాలెస్ట్ క్వాంటిటీ ఆఫ్ బ్లడ్ ఉన్నా కూడా మనం చెక్ చేసుకోవచ్చు. అలా ఉన్నట్టయితే ఫర్దర్గా టెస్టులు చేయించుకోవాల్సి ఉంటుంది. ఇంకా ఇంకో రెండో పరీక్ష sig flexible colonoscopy or sigmoidoscopy. అవసరం మేరకు అంటే కోలన్ క్యాన్సర్ సొసైటీ యొక్క రికమెండేషన్స్ ఉన్నాయి, దాని ప్రకారం మూడేళ్ళకి ఒకసారో ఐదేళ్ళకి ఒకసారో ఎట్ రిస్క్ గ్రూప్స్ అందరూ కూడా త్రీ ఇయర్స్కి ఒకసారో ఫైవ్ ఇయర్స్కి ఒకసారో ఈ ఫ్లెక్సిబుల్ కొలనోస్కోపీ లేదా సిగ్మాయిడోస్కోపీ చేయించుకోవడం ద్వారా క్యాన్సర్ రావడాన్ని ముందుగా పసిగట్టవచ్చు. పాలిప్ డిసీజెస్ ఇందాక ఇంతకుముందు డిస్కస్ చేసాం, రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళంతా కూడా ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్లో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. అదే అల్సరేటివ్ కొలైటిస్, క్రాన్స్ డిసీజ్ ఉన్న వాళ్ళు టెన్ ఇయర్స్గా ఉన్నట్టయితే యాన్యువల్ కొలనోస్కోపీ స్క్రీనింగ్ అవసరం, తద్వారా క్యాన్సర్ రావడాన్ని ముందుగా పసిగట్టవచ్చు.
ఇదే కాకుండా ఫీకల్ డిఎన్ఏ టెస్ట్ కూడా అందుబాటులో ఉంది. కోలన్ క్యాన్సర్ మార్కర్స్ని ఫీకల్ మ్యాటర్లోనే ఐడెంటిఫై చేసి అలా గనక ఉన్నట్టయితే ఫర్దర్గా కొలనోస్కోపీ లేదా సిగ్మాయిడోస్కోపీ చేసుకొని క్యాన్సర్ అవటాన్ని ముందుగా పసిగట్టవచ్చు. కొన్నిసార్లు కొలనోస్కోపీ, సిగ్మాయిడోస్కోపీ కనుక చేసుకోలేకపోతే, అంటే కొన్నిసార్లు లోపల అడ్హెషన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్డ్ గ్యాస్ట్రోఎంట్రాలజీ కూడా కంప్లీట్ కొలనోస్కోపీ చేయలేకపోవచ్చు. వాళ్ళకి మనం వర్చువల్ కొలనోస్కోపీ చేయడం ద్వారా కోలన్ క్యాన్సర్ ఉందో లేదో కూడా చూసుకోవచ్చు. వర్చువల్ కొలనోస్కోపీ అంటే a type of C T scan examination అనమాట. వర్చువల్ కొలనోస్కోపీ చేసినట్టయితే మనము కోలన్ క్యాన్సర్ ఉన్నది లేనిది, పాలిప్స్ ఏమైనా ఉన్నవి లేవి ఈజీగా మనం గుర్తించవచ్చు.
రైట్ డాక్టర్ గా ఉంటాయంటారు.
పెద్ద పేగు is a very lengthy organ అండి. పెద్ద పేగులో right colon, transverse colon, left colon, rectum అనే నాలుగు పార్ట్స్ ఉంటాయండి. ఈ right colon cancers are silent killers అండి. ఏమి సిమ్టమ్స్ కలిగించవు. ఒక్కసారి ఫైనల్గా డయాగ్నోస్ అయ్యేసరికి శరీరంలో ఇతర భాగాలు కూడా పాకిపోయి ఉంటాయి. ఎందుకంటే రైట్ కోలను చాలా లార్జ్ ఆర్గన్ అనమాట, వాల్యూమినస్ పార్ట్. రైట్ కోలన్లో మో మోషన్ అంతా కూడా లిక్విడ్గా ఉంటుంది. సో ట్యూమర్ ఏమైనా ఉన్నా కూడా అది బ్లాక్ చేయదు. అందువల్ల మనకి ఎటువంటి కోలన్ క్యాన్సర్ పేషెంట్కి ఎటువంటి సిమ్టమ్స్ కనబడవు. జస్ట్ ఆ కోలన్ క్యాన్సర్ యొక్క పుండు నుంచి లేదా ఆ గ్రోత్ నుంచి బ్లడ్ కారిపోతుంటుంది. ఆ బ్లడ్ కూడా ఇక్కడ లిక్విడ్ మోషన్లో మిక్స్ అయిపోయి బయటకు వచ్చినప్పుడు సాలిడిఫైడ్ మోషన్లో అసలు కనబడకపోవచ్చు. సో ఎవరైనా నడి వయసులో ఎవరికన్నా రక్తహీనత, రక్తలేమి, ఎనీమియా కనుక వచ్చినట్టయితే ఫస్ట్ కోలన్ క్యాన్సర్ కన్సిడర్ చేయాలి. అఫ్ కోర్స్ సౌత్ ఇండియాలో గ్యాస్ట్రిక్ క్యాన్సర్ కూడా ఈక్వల్లీ కామన్. సో సౌత్ ఇండియాలో అయితే ఎవరికన్నా మగవాళ్ళలో ముఖ్యంగా రక్తలేమి, రక్తహీనత కనుక ఉన్నట్టయితే చాలాసార్లు నేను కూడా ఒక పేషెంట్ చూశాను, సెవెంటీ ఇయర్ ఓల్డ్ లేడీ, రక్తం తగ్గింది పో లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఇమీడియట్గా రెండు యూనిట్లు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ చేశారు. తర్వాత ఐరన్ ఇంజెక్షన్స్ ఇచ్చారు, రక్తం ఇంప్రూవ్ అయింది, మళ్ళీ తగ్గిపోయింది. ఈసారి వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు కోలన్ క్యాన్సర్ కనుక్కున్నారు, రైట్ కోలన్ క్యాన్సర్. ఇలా రెగ్యులర్గా చూస్తుంటాం. చాలాసార్లు రక్తహీనత ఉన్నప్పుడు పేషెంట్ కొంచెం ఆయాసం కూడా వస్తుంటుంది. కొంచెం దూరం నడవంగానే ఆయాసపడుతుంటారు హిమోగ్లోబిన్ తగ్గినప్పుడు. ఆయాసపడితే ఫస్ట్ కన్సర్న్ ఏముంటుందండి, హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తారు. ఆ వయసులో కార్డియాలజిస్ట్ పరీక్ష చేస్తే, యాంజియోగ్రామ్ చేస్తే రెండు బ్లాక్స్ కూడా ఉంటాయి, వాటికి స్టెంట్స్ కూడా వేస్తారు. ఆ తర్వాత వాళ్ళు క్యాన్సర్ డయాగ్నోస్ చేయడం జరుగుతుంది. చాలా కామన్గా చూస్తుంటాం. So very important warning signal అండి ఇది. నడి వయసు దాటిన తర్వాత ఎవరికన్నా ఎనీమియా కనుక వచ్చినట్టయితే నార్మల్గా తినే మిడిల్ క్లాస్ ఇండివిజువల్కి ఆహార లోపం ఏం లేదు, ఆహార లోపం ఇప్పుడు ఎవరిలోనూ లేదు, పేదవాళ్ళకు కూడా సరైన ఆహారం దొరుకుతుంది. రక్తహీనత కనుక ఉన్నట్టయితే ఇమ్మీడియట్గా సౌత్ ఇండియాలో అయితే అప్పర్ జిఐస్కోపీ ఫస్ట్, అది కనుక నార్మల్గా ఉంటే కొలనోస్కోపీ చేయించుకొని కోలన్ క్యాన్సర్ ఉందో లేదో తెలుసుకోవాలండి. ఇది very important warning signal. Otherwise ఇంకేం సిమ్టమ్స్ ఉండవు. చాలాసార్లు లేట్ స్టేజెస్లో డయాగ్నోస్ చేస్తుంటాం. Whereas left sided colon cancers left sided colon నేరోగా ఉంటుంది. అప్పటికి ఆ ఫీకల్ మ్యాటర్ అంతా, లిక్విడ్ ఫీకల్ మ్యాటర్ అంతా సాలిడిఫై అయిపోతుంది. ఎందుకంటే కోలన్ వాటర్ని అబ్జార్బ్ చేసుకుంటుంది.
అక్కడ ఏదైనా గ్రోత్ కనుక ఉన్నట్టయితే మోషన్కి అడ్డం పడవచ్చు, లేదా ఆ గ్రోత్ నుంచి కారే ద్రవాలు లూజ్ మోషన్ లాగా కనిపించవచ్చు. అంటే ఆ పుండు నుంచి కారే ద్రవాలు కూడా మనం మోషన్ లాగానే ఫీల్ అవుతుంటాం. సో లూజ్ మోషన్స్ అవటం, alternating constipation and loose motions, మోషన్లో blood కనపడటం, ఇవన్నీ కూడా లెఫ్ట్ సైడ్ కోలన్ క్యాన్సర్ లక్షణాలు. అలాగే మోషన్కి వెళ్లే ముందు కడుపులో నొప్పిగా ఉండటం, మోషన్ అయిపోయినాక ఆ నొప్పి తగ్గిపోవటం, ఇవన్నీ కూడా లెఫ్ట్ సైడెడ్ కోలన్ క్యాన్సర్ లక్షణాలు. ఇంకా మూడోది ఇంపార్టెంట్ రెక్టల్ క్యాన్సర్. ఇది కూడా సౌత్ ఇండియాలో చాలా కామన్ క్యాన్సర్, ముఖ్యంగా పురుషుల్లోనే ఎక్కువగా చూస్తుంటాం. ఈ ఈ రెక్టల్ క్యాన్సర్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే ఫీలింగ్ ఆఫ్ ఇన్కంప్లీట్ ఎవాక్యుయేషన్. అంటే మనందరం కూడా మోషన్ పాస్ చేశాక ఫ్రీగా మోషన్ అయిపోయాక మనకు ఒక చాలా రిలీఫ్ ఉన్న ఫీలింగ్ వస్తుంది. ఈ రెక్టల్ క్యాన్సర్ ఉన్న వాళ్ళలో ఆ ఫీలింగ్ రాదు. చక్కగా పూర్తిగా మోషన్ పాస్ చేసిన తర్వాత కూడా ఇంకా మోషన్కి వెళ్ళాలి అన్న ఫీలింగ్ ఉంటుంది. దేనివల్ల అంటే ఆ రెక్టంలో ఉన్న ట్యూమర్ వల్ల. రెక్టంలో ఉన్న ట్యూమర్ని బ్రెయిన్ ఇంకా ఫీకల్ మ్యాటర్ లాగానే పర్సీవ్ చేస్తుంది, అది మోషన్ అని అనుకుంటుంది, కానీ యాక్చువల్లీ అక్కడ ట్యూమర్ ఉంది. So feeling of incomplete evacuation very important warning signal of rectal cancer. అలాగే మోషన్ యొక్క క్యాలిబర్ తగ్గిపోతుంది. అంటే మామూలుగా about one point five centimetres లాగా మోషన్ బయటకు వస్తుంది. ట్యూమర్ ఉన్నప్పుడు ఏం చేస్తుంది? బ్లాక్ చేస్తుంది. సగం పార్ట్ ఆఫ్ the tumour blah rectum block అయిపోయింది అనుకోండి, ఆ మిగతా సగం నుంచి వచ్చినప్పుడు సన్నగా ఒక పెన్సిల్ బీమ్ లాగా మోషన్ బయటకు వస్తుంది. సో డిక్రీజ్ ఇన్ క్యాలిబరు, మోషన్లో బ్లడ్ పట్టడం, మోషన్ ముందు కానీ మోషన్ తర్వాత కానీ లేకపోతే మోషన్ చుట్టూ కానీ రెడ్ కలర్ బ్లడ్ ఉండటం, లో గ్రేడ్ లోవర్ అబ్డామినల్ పెయిన్, ఇవన్నీ కూడా రెక్టల్ క్యాన్సర్ లక్షణాలు. ఈ మోషన్లో బ్లడ్ కనబడగానే కామనెస్ట్ మిస్కన్సెప్షన్ పైల్స్. పైల్స్ ఉన్నాయి, పైల్స్ చెక్ చేసుకుంటారు. చాలాసార్లు పైల్స్కి ఆపరేషన్ కూడా చేయించుకుంటారు. ఆ తర్వాత ఆ పై భాగంలో రెక్టల్ క్యాన్సర్ కనుక్కుంటారు. సో ఈ పైల్స్ అనుకొని మనం దాన్ని అశ్రద్ధ చేయటం చాలా డేంజరస్. చాలాసార్లు చూస్తుంటాం. లాస్ట్ ఇయర్ కూడా ఇలానే వచ్చింది, అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, చెక్ చేయించుకున్నాను, పైల్స్ ఉన్నాయన్నారు. డైటరీ మాడిఫికేషన్తోనే తగ్గిపోయింది, ఈసారి కూడా అలా తగ్గిపోతుంది కదా అని అశ్రద్ధ చేస్తుంటారు. సో పైల్స్ కనుక ఉన్నట్టయితే పైల్స్కి వైద్యం చేయించుకొని ఆ సిమ్టమ్ అంటే మోషన్లో బ్లడ్ పట్టడం పూర్తిగా ఆగిపోవాలన్నమాట. ఆగిపోయిన తర్వాతే మనం ఎస్ ఇది పైల్స్ వల్ల బ్లీడింగ్ అనేది మనం నిర్ధారించవచ్చు. చాలాసార్లు పైల్స్కి వైద్యం చేయించుకుంటారు, ఆ పై భాగంలో అప్పర్ పార్ట్ ఆఫ్ the రెక్టంలో tumour ఉంటుంది, ఇక అది పెరుగుతూనే ఉంటుంది. వైద్యం చేయించుకున్నా తగ్గదు, అప్పుడు కొలనోస్కోపీ చేయించుకుంటారు. సో మోషన్లో బ్లడ్ పట్టడం అనేది వెరీ ఇంపార్టెంట్ వార్నింగ్ సిగ్నల్. కామన్గా చూస్తుంటాం, దీన్ని ఎవరు కూడా అశ్రద్ధ చేయకూడదు. ఇమ్మీడియట్గా దగ్గరలో ఉన్న వాళ్ళ జనరల్ సర్జన్నో ఆంకాలజిస్ట్నో సంప్రదించి అది రావటానికి గల కారణం ఏమిటి, అవసరమైతే సిగ్మాయిడోస్కోపీ, కొలనోస్కోపీ చేయించుకొని క్యాన్సర్ లేదు అని నిర్ధారణ చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. సో ఇవన్నీ కూడా చాలాసార్లు పెయిన్లెస్గా ఉంటాయి, అందుకే అందరూ అశ్రద్ధ చేస్తుంటారు. అందుకే అందరూ ఇప్పటికీ కూడా లేట్ స్టేజెస్లో డాక్టర్ దగ్గరికి వస్తుంటారు.
యా డాక్టర్ గారు, లేదు అని తెలుసుకోవాలన్నా ఉంది అని తెలుసుకోవాలన్నా డయాగ్నోస్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఏ విధంగా ఉంటుందంటారు? ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీస్ ఏమైనా వచ్చాయి ఇందులో?
యా, ట్రూ, వెరీ సింపుల్ అండి. కోలన్ క్యాన్సర్ డయాగ్నోస్ చేయడానికి కొలనోస్కోపీ లేదా సిగ్మాయిడోస్కోపీ లోవర్ పార్ట్లో అయితే క్యాన్సర్ని చాలా ఈజీగా డయాగ్నోస్ చేయవచ్చు మనం. క్యాన్సర్ ఎక్కడుంది, ఎంత ఎలా ఉంది అల్సరు, ఆ కోలన్ యొక్క లూమెన్ అంటే ఆ ఆర్గన్ యొక్క లూమెన్ ఎంతవరకు బ్లాక్ అవుతోంది, పూర్తిగా బ్లాక్ అయిపోయిందా లేదా, కొలనోస్కోపీ చేసినప్పుడే ఒక చిన్న బయాప్సీ చేయడం ద్వారా ఆ ఏ రకమైన క్యాన్సర్ అనేది పూర్తిగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి డయాగ్నోసిస్ చేసిన తర్వాత మనం స్కానింగ్ చేసుకుని కోలన్ క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉందో తెలుసుకోవాల్సి ఉంటుంది. స్టేజింగ్కి బెస్ట్ టెస్టు కోలన్ క్యాన్సర్ అయితే whole body P E T C T scan, positron emission tomography. C T scans ఇంతకుముందు కాలంలో చేస్తూ ఉండేవాళ్ళం. సిటీ స్కాన్ ద్వారా ట్యూమర్ ఉంది లేనిది తెలుస్తుంది. పెట్ సిటీ స్కాన్లో ఆ ట్యూమర్లో క్యాన్సర్ ఉంది లేనిది తెలిసిపోతుంది. అంటే ఉదాహరణకి కోలన్ పక్కన ఉన్న lymph nodes, lymph node enlargement ఉంది, ఆ లింఫ్ నోడ్ ఎన్లార్జ్మెంట్ క్యాన్సరా కాదా తెలుసుకోవాలంటే మనకు పెట్ సిటీ స్కాన్ యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే లివర్లో చిన్న నాడ్యూల్ ఉంది లేదా లంగ్లో చిన్న నాడ్యూల్ ఉంది, ఆ నాడ్యూల్లో క్యాన్సర్ ఉందా లేదా తెలుసుకోవాలంటే పెట్ సిటీ చేసుకుంటే సరిపోతుంది. అలాగే రెక్టల్ క్యాన్సర్కి సిటీ స్కాన్ కన్నా ఎంఆర్ఐ is very useful. ఎందుకంటే కరెక్ట్గా రెక్టం యొక్క లేయర్స్లో ఇన్నర్ లేయర్ నుంచి అవుటర్ లేయర్ వరకు పాకిందా లేదా, ఇన్నర్ లేయర్ నుంచి మజిల్ లేయర్ వరకు పాకిందా లేదా తెలుసుకోవాలి. ఎందుకంటే ట్రీట్మెంట్ అంతా దీని మీదే ఆధారపడి ఉంటుంది. ఆ థిక్నెస్, అదే ట్యూమర్ ఎంత మేరకు రెక్టల్ వాల్ లోపలికి పోయిందనేదే తెలుసుకోవడం ఇంపార్టెంట్. దాన్నే టీ స్టేజింగ్ అంటారు, T one, T two, T three, T four. ఇప్పుడు కొత్తగా భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒమేగా గచ్చిబౌలి హాస్పిటల్లో డిజిటల్ పెట్ ఎంఆర్ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. డిజిటల్ పెట్ ఎంఆర్, ఎంఆర్ఐలో ట్యూమర్ ఉంది లేదో తెలుస్తుంది, పెట్ ఎంఆర్లో ఆ ట్యూమర్లో క్యాన్సర్ ఉంది లేదో తెలిసిపోతుంది. సో వైబుల్ క్యాన్సర్ ట్యూమర్ ఎంత ఉంది, ఎస్పెషల్లీ ఈ రెక్టల్ క్యాన్సర్స్లో ఎంతవరకు ఈ ట్యూమర్ పెనట్రేట్ చేయబడింది అనేది పెట్ ఎంఆర్ ద్వారానే మనం తెలుసుకోగలుగుతాం. So P E T M R is the most useful tool to stage the rectal cancer. P E T M R staging అయిపోయిన తర్వాత ట్రీట్మెంట్ చేస్తారు. జనరల్లీ రెక్టల్ క్యాన్సర్స్ అందరికీ కూడా కీమో రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది. ముందుగా కీమో రేడియేషన్ నుంచి తర్వాత సర్జరీ చేయడం జరుగుతుంది. కీమో రేడియేషన్ తర్వాత ట్యూమర్ ఎంతవరకు తగ్గింది, స్పింక్టర్ ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా, ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్. రెక్టల్ క్యాన్సర్లో చాలాసార్లు రెక్టం అంతా పూర్తిగా తొలగించి వేసి బయట పెట్టడం జరుగుతుంటుంది పేగు. సో అది అవసరమా లేదా, స్పింక్టర్లో ఎంత పార్ట్ ఇన్వాల్వ్ అయి ఉంది, ఇంటర్నల్ స్పింక్టర్ ఇన్వాల్వ్ అయిందా, ఎక్స్టర్నల్ స్పింక్టర్ ఇన్వాల్వ్ అయిందా, అందులో వైబుల్ ట్యూమర్ ఎంత ఉంది తెలుసుకోవడానికి ఎస్పెషల్లీ మన రేడియేషన్ తర్వాత సర్జరీ చేసే ముందు ఈ పెట్ ఎంఆర్ మనకి డిజిటల్ పెట్ ఎంఆర్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది. సో తద్వారా మన పేషెంట్ ముందుగానే పర్మనెంట్గా పేగు బయట పెట్టాల్సి వస్తుందా, కొలాస్టమీ అంటారు, లేదా లోపలే జాయిన్ చేయగలుగుతామా, టెంపరీగా పెట్టాల్సి ఉంటుందా, ఇవన్నీ కూడా ఈ డిజిటల్ పెట్ ఎంఆర్ ద్వారా చాలా యాక్యురేట్గా మనం తెలుసుకోగలం. అలాగే ట్యూమర్ ప్రాస్టేట్కి ఎంత దూరంలో ఉంది, బ్లాడర్కి ఎంత దూరంలో ఉంది, సెమైనల్ వెసికల్స్కి ఎంత దూరంలో ఉంది, ఇవన్నీ కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకోవడానికి డిజిటల్ పెట్ ఎంఆర్ చాలా యూస్ఫుల్గా ఉంటుంది.
సో ఈ న్యూవర్ టెక్నాలజీస్ ద్వారా క్యాన్సర్ని మనం రెక్టల్ క్యాన్సర్ని, కోలన్ క్యాన్సర్ని యాక్యురేట్గా స్టేజ్ చేయగలుగుతున్నాము. పెట్ సిటీ స్కాన్లో కూడా డిజిటల్ పెట్ సిటీ అందుబాటులోకి వచ్చింది. తద్వారా అతి తక్కువ రేడియేషన్తో మనం ఈ క్యాన్సర్ని స్క్రీన్ చేసి స్టేజింగ్ చేయడానికి అవకాశం ఉంది.
యా డాక్టర్ గారు, స్టేజింగ్ అండ్ ట్రీట్మెంట్ గురించి చెప్పగలుగుతారా బ్రీఫ్గా?
Yeah treatment rectal colon cancer treatment is very simple అండి. సర్జరీ చేయడం ద్వారా మనం దాన్ని పూర్తిగా క్యూర్ చేయడానికి అవకాశం ఉంది. ఈ మధ్య కాలంలో ఈ సర్జరీస్ అన్ని కూడా మినిమల్లీ ఇన్వేసివ్ పద్ధతిలో, అంటే లాప్రోస్కోపిక్ కీహోల్ పద్ధతిలో చేయడం ద్వారా మనం ఆపరేషన్ మనం నేకెడ్ ఐతో చూసిన దానికన్నా ten to sixteen times magnified image మనకి ఆపరేషన్ రూమ్లో కనబడుతుంది. తద్వారా క్యాన్సర్ వచ్చిన భాగాన్ని పర్ఫెక్ట్గా అనలైజ్ చేసి క్యాన్సర్ ఎంత దూరం పాకడానికి అవకాశం ఉందో లింఫ్ నోడ్స్ని కూడా పూర్తిగా తీయడానికి అవకాశం ఉంటుంది. వెరాజ్ రెక్టల్ క్యాన్సర్ విషయంలో most often ninety nine percent of కేసెస్లో రెక్టల్ వాల్లో మజిల్ ఇన్వాల్వ్ అవుతున్నప్పుడు సర్జరీ చేయటం కాకుండా ముందుగా రేడియేషను, కీమోథెరపీ, కీమో రేడియేషన్ అంటారు, కంకరెంట్ కీమో రేడియేషన్ ఇచ్చి రెక్టల్ క్యాన్సర్ని డౌన్ సైజ్ చేసి ఆ తర్వాత సర్జరీ చేయటం ద్వారా బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి. సర్వైవల్ బెనిఫిట్ కూడా ఉంటుంది. లోకల్ రికరెన్స్ వచ్చే అవకాశాలు తగ్గిపోతాయి. అలాగే కొన్నిసార్లు ముందుగా సర్జరీ చేసినప్పుడు రెక్టం మొత్తం తీసివేయాల్సి రావచ్చు. కీమో రేడియేషన్ తర్వాత మనం సర్జరీ చేస్తే రెక్టంని ప్రిజర్వ్ చేయడానికి, పేగుని లోపలే జాయిన్ చేయడానికి కూడా, ఎందుకంటే ట్యూమర్ని డౌన్ సైజ్ చేస్తాం కాబట్టి లోపలే జాయిన్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
రైట్.
సో రెక్టల్ క్యాన్సర్కి ముందుగా కీమో రేడియోథెరపీ ఇచ్చి సర్జరీ చేయడం జరుగుతుంటుంది.
Thank you so much doctor గారు. అంటే పెద్ద పేగు క్యాన్సర్ ఎలా ఉంటుంది, లక్షణాలు ఏ విధంగా ఉంటుంది, ట్రీట్మెంట్ విధానం గురించి చాలా చక్కగా వివరించారు. Thank you so much. ఇది ఇవాల్టి Life Line. చూస్తూనే ఉండండి TV nine.